సార్, ఇది ఎలా జరిగింది సార్? మీరు ఎప్పుడు ఇక్కడికి వచ్చారు? సమాచారం ఏ విధంగా అందుకున్నారు?
మాకు ఆల్రెడీ రిలయబుల్ ఇన్ఫర్మేషన్ ఉంది.
ఆ!
మనకి హెడ్ ఆఫీస్ నుంచి స్టేట్ లెవెల్ టాస్క్ ఫోర్స్ కూడా మనకి ఇన్పుట్స్ ఇస్తున్నారు ఎప్పటికప్పుడు.
ఓకే.
సో మేము ఒక పది రోజుల నుంచి మేము చేస్తున్నాం అన్నమాట, ఇది రెడ్ హ్యాండెడ్గా దొరికించుకుందామని.
ఆ!
సో నాకు నిన్న ఈవినింగ్ మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది.
ఆ! ఆ!
నైట్ మేము ఇక్కడ స్టార్ట్ అయ్యామంట. నైట్ స్టార్ట్ అయ్యి ఇక్కడ కాపు కాసి ఉన్నాము.
ఆ!
Around five thirty six ఓ క్లాక్కి మేము ఇక్కడికి వచ్చి చూసేసరికి ఇక్కడ ఏంటంటే ఈ రైస్ మిల్ ఇది యాక్చువల్గా మేము సిఎంఆర్లో పార్టిసిపేట్ కావట్లేదు, అంటే గవర్నమెంట్ ప్యాడీ తీసుకోవట్లేదు, ప్రైవేట్గా చేసుకుంటున్నారు.
ఆ! ఆ! ఆ!
సో మేము లోపలికి వచ్చి చూసేసరికి ఇక్కడ అంతా గన్నీ బ్యాగ్స్, గవర్నమెంట్ సప్లై చేసిన గన్నీ బ్యాగ్స్ ఉన్నాయన్నమాట. అంటే ఏదైతే rashan biyyam మనం సప్లై చేస్తామో ఆ బ్యా బ్యాగ్స్ తోటి వచ్చాయి, ఆ బ్యాగ్స్ తోటి వచ్చాయి.
ఆ! ఆహా! మొత్తం కంప్లీట్ బ్యాగ్స్‌తోని సహా ఉన్నాయా? అచ్చా! అచ్చా!
సో మనకి ఇర్రెఫ్యూట్ ఇర్రెఫ్యూటబుల్ ఎవిడెన్స్ మాట. ఏంటంటే ప్రజా పంపిణీ వ్యవస్థ సంబంధించిన బియ్యాన్ని ఇక్కడికి తీసుకొస్తాను.
ఆ!
ఆయనకు అడిగాము, ఇప్పుడు ఇక్కడ ఈయన పేరు ఐలే, మన rice miller president Veeranjaneya rice mill, బాబు ఎక్కడి నుంచి బియ్యం వస్తుందంటే ఆయన ఒప్పుకున్నాడు.
ఆ! ఆ!
నేను ఇట్లా రైస్ మిల్ మన ఏంటంటే కా కార్డ్ హోల్డర్ దగ్గర నుంచి వీళ్ళు బండి మీద తీసుకొచ్చి మాకు అమ్ముతారు సార్, మేము పన్నెండు రూపాయలు కొంటాం, నూకలు చేసి పదహారు రూపాయలకి అట్లా అమ్ముతున్నామని ఒప్పుకున్నాడు ఆయన.
ఆ! అచ్చా! అచ్చా!
అయితే మిల్లు దగ్గర కూడా లోపల ప్రాంగణంలో మొత్తం మనం పరీక్షించి చూస్తూ ఉంటే ఇది రైస్ మిల్లు, కానీ ఇక్కడ చూస్తూ ఉంటే మీరు చూసారు, ఇక్కడ చూడండి పిండి మిల్లు గిన్నె పెట్టుకున్నారు అన్నమాట ఆయన.
ఆ! అవును. పిండి మిల్లు. ఆ!
సో వాళ్ళు ఏం చేస్తారంటే బియ్యం ఇక్కడ ప్రజా పంపిణీ వ్యవస్థ నుంచి బియ్యం తీసుకొచ్చి ఏం చేస్తారంటే దాన్ని డీఫేసింగ్ చేశారు. అంటే మొత్తం మారుస్తున్నారు, రూపు మారుస్తున్నారు.
ఆ! ఓకే.
రూపు మార్చి నూకలుగాను బియ్యం పిండి వరి నూకగా చేసి దాన్ని బయటకు అమ్ముతారు
ఆ! అంటే మ మల్టీ పర్పస్‌గా చేస్తా ఉన్నారు మన పీడీఎస్ బియ్యాన్ని.
పీడిఎస్ బియ్యం.
Okay sir.
So మనకు అది రెడ్ హ్యాండెడ్గా దొరికింది కాబట్టి ఆయన మీద మనం ఏంటంటే సిక్స్ ఏ కేసు చేసి క్రిమినల్ కేసు కూడా ఫైల్ చేస్తున్నాం అన్నమాట.
ఆ! అచ్చా! అచ్చా సార్.
బియ్యాన్ని ఏం చేస్తున్నామంటే మేము ఇప్పుడు ఉన్న పట్టుకున్న బియ్యాన్ని ప్రజా ఎమ్ఎల్ఎస్ పాయింట్లకు పంపిస్తున్నాము.
ఆ! సార్.
దాని తర్వాత ఇంకా తదుపరి చర్యలు ఇంకా మనకి కమి మన కలెక్టర్ గారి దగ్గర తీసుకుంటాం, యాక్షన్ తీసుకుంటాం.
ఓకే.
మాదేంటంటే రైస్ మిల్లర్ అందరికీ కూడా ముఖ్య విజ్ఞప్తి, ఎవ్వరు కూడా ప్రజా పంపిణీ వ్యవస్థకు సంబంధించి ఇటువంటి అక్రమాలకు పాల్పడితే మాత్రం ప్రభుత్వం చాలా కఠినంగా ఉంటుంది. మేము కూడా చాలా అంటే క్రమశిక్షణగా మేము వీళ్ళ మీద నిఘా పెట్టాం.
ఆ!
ఎక్కడ కూడా ఒక చిన్న ఇన్సిడెంట్ కూడా జరగకుండా మేమైతే కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసాం. ఏ రైస్ మిల్లర్ కూడా పీడిఎస్ రీసైక్లింగ్ చేస్తామని ఆలోచన ఉందంటే వెంటనే విరమించుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే గవర్నమెంట్ చిత్తశుద్ధి ఉంది, చిత్తశుద్ధితో ఉంది.
ఆ!
అలాంటి వాళ్ళని మేము ఎక్కడ ఉపేక్షించి రూత్లెస్గా పోతాం.
Okay sir. Thank you. పూర్తి సమాచారం అందించినందుకు thank you అండి.